చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నాడంట. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల మధ్య తిరిగి ప్రజల కోసం ఏం కావాలో వాటి గురించి తిరగకుండా మీ జగన్మోహన్ రెడ్డి లాగా తాడేపల్లి ప్యాలెస్లో ఆడుకోమంటారా? లేక ప్రజల దగ్గరికి వెళ్తే పరజాలు కట్టుకొని వెళ్ళమంటారా? మీరు పిచ్చోళ్ళా మంచోళ్ళా? మీరు పిచ్చోళ్ళే, మీకు మతిపోయింది మీకు. అంటే మీ మీ జగన్మోహన్ రెడ్డి రెడ్డి చేసిన పిచ్చి చేష్టలు చంద్రబాబు గారిని చేయమంటారా? సూపర్ సిక్స్లో ఉన్న అన్ని పథకాలు కూడా చంద్రబాబు గారు అమలు చేస్తారు. దీన్ని సోషల్ మీడియాలో వచ్చే ఏ మాటలు కూడా ప్రజలు నమ్మవద్దు. ఈ రాష్ట్రం అప్పుల భూమిలో ఉంది. చంద్రబాబు గారు సంపదను సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి నాశనం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. కాబట్టి చంద్రబాబు గారు సంపద సృష్టిస్తాడు, ఆ సంపదని పేద ప్రజలకు పంచుతారు. దాంట్లో రెండో క్వశ్చనే లేదు. ఏ మొన్నటి వరకు వయసు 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 అన్నారు కదా చంద్రబాబు గారు. ఆ నిజంగానే ఆయనకి డెబ్బై నాలుగేళ్ళ వయసు. డెబ్బై నాలుగేళ్ళ వయసులో ఇరవై ఆరేళ్ళు కుర్రోళ్ళ పరిగెడుతున్నాడే. మీ వాడు పరిగెత్తలేదే. మీ వాడు ఎంతసేపు కమిషన్లు, రాత్రి ప్రతిరోజు లెక్క చూసుకోవడం, ప్రతిరోజు ఎంత వచ్చిందని లెక్క చూసుకోవడం తప్ప ప్రజలకి మనం ఏం చేస్తామనేది ఎప్పుడైనా అన్నాడా జగన్మోహన్ రెడ్డి? పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని మాజీ ముఖ్యమంత్రి అని చెప్పడం కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడిదారులు రారు. అతను పులివెందుల ఎమ్మెల్యే. ఈ పులివెందుల ఎమ్మెల్యే ఎప్పుడైనా ప్రజల్లోకి వచ్చాడా? చెప్పండి. ఇవాళ సోషల్ మీడియాని పెంచుకొని అతను అవినీతి చేసిన డబ్బుతో ఇక్కడ ఒకటి, హైదరాబాద్లో ఒకటి, బెంగళూరులో ఒకటి, మూడు చోట్ల పెద్ద పెద్ద క్యాంపులు పెట్టి పొద్దున్నుంచి రాత్రి వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేయడం తప్ప జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేది ఏదైనా ఉందా?